నమస్తే, welcome to masters online. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి విపరీతంగా విస్తరిస్తూ ఉంది. దీని గల కారణం ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో నమోదైన అధిక వర్షపాతం, తర్వాత అధిక తేమ పరిస్థితుల వల్ల ఈ వ్యాధి అనేది విపరీతంగా స్ప్రెడ్ అవుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. సో మరి ఈ వ్యాధి పేరు ఏం చెప్తున్నారు? స్క్రబ్ టైఫస్. ఈ స్క్రబ్ టైఫస్ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు జనరల్ స్టడీస్లో కరెంట్ అఫైర్స్ పరంగా మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా కూడా ఈ వ్యాధికి సంబంధించిన సమాచారం అనేది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సో ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాలు అంటే ఈ నైరుతి ఋతుపవనాల కాలం స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు తీసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి విస్తరిస్తూ ఉంది అని చెప్తున్నారు. కేవలం డిసెంబర్లోనే డిసెంబర్ నాలుగు నుండి ఆరు తారీఖు రెండు తారీఖుల్లోనే అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో సో సాధారణంగా ఏడు వందల నలభై ఆరు కేసుల పైగా కేసులు రావడం జరిగింది. అంటే వ్యాధిగ్రస్తులు పెరగడం జరిగింది. కాబట్టి ఈ వ్యాధి అనేది చాలా వేగంగా విస్తరిస్తుంది. మొత్తం మీద ఈ వ్యాధి వల్ల ఎలాంటి ప్రాణభయం లేదని చెప్తూనే దీనికి ఎలాంటి చికిత్స లేదని కూడా చెప్తున్నారు. మరి ఈ వ్యాధి ఏ విధంగా స్ప్రెడ్ అవుతుంది, వ్యాధికారక జీవి ఏంటని చూసినట్టయితే ప్రధానంగా వ్యాధి పేరేమో స్క్రబ్ టైఫస్ అని గుర్తుపెట్టుకోండి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ వ్యాధిని కలిగజేసే సూక్ష్మజీవి అనేది ఒక బ్యాక్టీరియా అండి, బ్యాక్టీరియా పేరు. సో ఆ బ్యాక్టీరియా పేరేంది? సో ఇక్కడ ఓరియన్సియా సుసుగముసి అని అంటారు, ఓరియన్సియా సుసుగముసి అని అంటారు. సుసుగముసి అనేది ప్రధానంగా జపాన్ సంబంధించిన పదం అనేది మనకు అర్థమవుతుంది. ఈ ఓరియన్సియా సుసుగముసి అనేది పంతొమ్మిది వందల ముప్పైలోనే జపాన్లో ఈ బ్యాక్టీరియాను కనుగొనడం జరిగింది. అయితే సాధారణంగా ఈ బ్యాక్టీరియా అనేది మానవ శరీరంలోకి ప్రవేశించి సో ప్రధానంగా అన్ని రకాల కణజాలాలను తర్వాత ప్రధాన అవయవాలను దెబ్బతీస్తూ ఉంటుంది. ఫలితంగా ఇది అనేక అనేక రకాల అనారోగ్య సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. మరి ఈ బ్యాక్టీరియా అనేది ఏ విధంగా స్ప్రెడ్ అవుతుంది అన్నప్పుడు ఈ బ్యాక్టీరియాకు సంబంధించిన వాహకాలు లేదా వెక్టర్స్ తీసుకున్నట్టయితే ఈగలు, పేలు, నల్లులు, చిగ్గర్లు కుట్టడం ద్వారా ఇది మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. వెక్టర్ మెయిన్లీ వెక్టర్ అనేది చేసి కొన్ని రకాల ఇన్సెక్ట్స్, ఇవి కీటకాలు. సో ఆ కీటకాలు ప్రధానంగా ఏంటంటే మా చిగ్గర్లు నీటి నుండి నీటిలో ఉన్నప్పుడు లేదా ఎక్కువగా ఈ నీటితో కూడిన పనులు పొలం పనులు చేసినప్పుడు ఆ పొలం పనుల ద్వారా ఈ చిగ్గల ద్వారా మనల్ని కుట్టడం ద్వారా ఈ వ్యాధి అనేది బ్యాక్టీరియా అనేది మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇక మిగతా భూమి మీద అన్నప్పుడు ఈగలు, పేలు, నల్లులు లాంటివి మన శరీరంని కుట్టినప్పుడు ఆ కుట్టిన ప్రాంతం నుండి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది చెప్తున్నారు. కుట్టిన ప్రాంతాన్ని ఏం పేరుతో పిలుస్తారంటే ఎక్కడైతే ఈ ఇన్సెక్ట్స్ లేదా కీటకాలు చిగ్గర్లు కుడతాయో ఆ చిగ్గర్లు కుట్టిన ప్రాంతం దాదాపు ఏంటంటే దాన్ని ఎస్కార్ అనే పేరుతో పిలుస్తారు. కుట్టిన ప్రాంతాన్ని ఎస్కార్ అని అంటారు. అంటే నల్లగా లేదా రెడ్గా ఒక మచ్చలాగా ఏర్పడుతూ ఉంటుంది. ఆ మచ్చ గుండా ఈ బ్యాక్టీరియా ఒరియంసియా సుసుగాముసి అనే బ్యాక్టీరియా మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. సో అది ఆ ఎస్కార్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రక్తంలోకి ప్రవేశించి శరీరం అంతా వ్యాపిస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకో, రక్తంలోకి ప్రవేశించి శరీరం అంతా ప్రవేశిస్తుంది. ప్రవేశించిన తర్వాత దీని పొదువు కాలం ఆరు లేదా ఏడు రోజులండి. ఆరు లేదా పొదువు కాలం లేదా ఇంక్యుబేషన్ పీరియడ్ వచ్చేసి ఆరు లేదా ఏడు రోజులు. తర్వాత వ్యాధి లక్షణాల సిమ్టమ్స్ అనేవి బయటపడుతుంటవి. ఆ సిమ్టమ్స్ ఏంటి అంటే ప్రధానంగా చూడండి, ఇక్కడ తీవ్రమైన జ్వరం కామన్గా ఇక్కడ ఏంటి తీవ్ర తీవ్రమైన జ్వరం, తలనొప్పి వస్తుంది. తలనొప్పి, చలి అంటే చలితో కూడిన తీవ్రమైన జ్వరం మరియు తలనొప్పి, ఈ రెండు లక్షణాలు మొదటగా బయటపడుతుంటాయి. నెక్స్ట్ శరీరం అంతా కండరాల నొప్పులు లేదా ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతుంటాయి. లింఫ్ గ్లాండ్స్ అనేటిలో లింఫ్ గ్రంథుల్లో వాపు అనేది వస్తుంది. ప్రధానంగా వీటితో పాటు శరీరం మీద దద్దులు అనేటివి రెడ్గా దద్దులు అనేటివి వస్తూ ఏర్పడుతుంటాయి అని చెప్తున్నారు. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు నెక్స్ట్ ఈ దద్దులతో పాటు కళ్ళు ఎర్రబడము అండ్ నీరసంగా ఉండడము. నెక్స్ట్ ఏంటంటే పిల్లలు తర్వాత అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులలో ఈ వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల వీరిలో ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. ఆరు లేదా ఎనిమిది రోజుల పొదిగే కాలం తర్వాత వ్యాధి లక్షణాలు అనేవి బయటపడుతుంటాయి. ఆ వ్యాధి లక్షణాలు ఏంటి అంటే జ్వరం, తీవ్రమైన చలితో కూడిన జ్వరం ఇది, అంటే చలి జ్వరం ఇది, తలనొప్పి, నెక్స్ట్ కళ్ళు ఎర్రబడడం, శరీరం మీద దద్దులు ఏర్పడడం లాంటి లక్షణాలు అనేవి వస్తాయి. వీటి వల్ల కండరాల నొప్పి, నీరసం అనేది ఏర్పడుతుంది. సో ప్రధానంగా ఎవరిలోనైతే వ్యాధి నిరోధక శక్తి లేదా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుందో వారిలో వ్యాధి అనేది చాలా వేగంగా విస్తరి వ్యాపిస్తుంది. ప్రధానంగా సహజంగానే పిల్లల్లో, వృద్ధుల్లో వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళలోనే వ్యాధి అనేది ఎక్కువగా వ్యాపిస్తుంది, వీళ్ళ ద్వారా ఎక్కువ ఇతరుల వ్యాధి వ్యాపిస్తుందని చెప్తున్నారు. సో ఆ విధంగా అంటే వ్యాధిగ్రస్తుల్ని ఈ చిగ్గర్స్ లేదా ఇన్సెక్ట్ లేదా కీటకాలు కుట్టినప్పుడు సో ఆ కీటకాలు అనేటివి మా శరీరంలో వెళ్ళిపోతాయి. తర్వాత ఈ ఆ కీటకాలు ఆరోగ్యవంతమైన వ్యక్తుల్ని కుట్టినప్పుడు అట్ల వాళ్ళ శరీరంలోకి ఒక విస్తరించి ఒక రకమైన కమ్యూనికేబుల్ డిసీజ్ కాబట్టి సో ఇది వ్యాధి అనేది ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాలు విస్తరిస్తుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ అండ్ సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో కూడా వ్యాధి విదృ విస్తృతంగా వ్యాపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకా మన దేశంతోనే కాకుండా ఆసియా ఖండమంతట ఈ వ్యాధి అనేది ఎక్కువగా వ్యాపిస్తుందని చెప్తున్నారు. ఉష్ణమండల దేశాలకు ప్రధానంగా వ్యా ఈ వ్యాధి అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంది. దానికి గల కారణాలు ఏంటంటే వెక్టర్స్ అంటే వాహకాలు, కీటక కొన్ని రకాల కీటకాలు. మరి వాహకాలు అనేది ఈ కీటకాలు ఏ విధంగా సో సాధారణంగా వ్యాధిని ఎక్కువగా ప్రబలింపజేస్తున్నాయంటే అపరిశుభ్రమైన వాతావరణం, అపరిశుభ్రమైన పరిసరాల వల్ల ప్రధానంగా ఈ వాహకాలు అనేది ఎక్కువగా అభివృద్ధి చెంది అంటే డెవలప్ అయ్యి వాడి జాతిని ఏర్పాటు చేసుకొని తర్వాత ఈ వ్యాధిని వ్యాపింపజేయడంలో పరోక్ష ప్రత్యక్ష పాత్ర వహిస్తున్నాయి. అంటే ఇక్కడ దీనికి ఈ స్క్రబ్ టైఫస్ అనే వ్యాధికి పర్టికులర్ గా ఎలాంటి చికిత్స లేదని చెప్తున్నారు. అట్ the same time ప్రాణాపాయం అనేది లేదని అంటున్నారు. కానీ దాని మొత్తం మీద వ్యాధి వల్ల ఆల్మోస్ట్ ఇక్కడ ఎక్కువ మంది ప్రభావితం అవుతూ ఉన్నారు. కాబట్టి సో ఈ విధంగా దీన్ని నివారించడానికి ప్రధానం ఏంటంటే మన పరిసరాల్ని, వాతావరణం వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం. ఓకేనండి. సో పరిసర పరిసరాల పరిశుభ్రత పాటించడం ద్వారా మనకి వ్యాధి అనేది ఇక్కడ ఎక్కువ తొందరగా నివారించడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి స్క్రబ్ టైఫస్ అనే దాన్ని మన పోటీ పరీక్షల పరంగా గుర్తుపెట్టుకోండి. వ్యాధి పేరు స్క్రబ్ టైఫస్. సో దీని శాస్త్రీయ నామం అంటే సైంటిఫిక్ నేమ్ నేమ్ వచ్చేసి ఒరియంసియా సుసుగముసి అని అంటారు. జపాన్లో కనుగొనబడింది. సో ఇది దాదాపు ఆరు సంవత్సరాల కిందటనే విజయవాడలో కనిపించింది. తిరిగి మళ్ళీ ఇప్పుడు సో ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్తో తెలంగాణ, తెలంగాణతో పాటు కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో పొలం పనులు అధికంగా చేసే ప్రాంతాల్లో ఈ వ్యాధి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అధిక వర్షపాతం, అధిక తేమ స్ప్రెడ్ అవ్వడానికి చాలా కారణం అవుతున్నాయి. అండ్ ఈ మన ఇండియానే కాకుండా ఇండియాతో పాటుగా ప్రధానంగా ఏంటంటే శ్రీలంక, ఇతర దేశాలు, పాకిస్తాన్, హర్యానా, మన బంగ్లాదేశ్, మయన్మార్ లాంటి దేశాల్లో కూడా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఈ ఉష్ణమండల దేశాల్లో ప్రతి సంవత్సరం పది లక్షల వరకు వ్యాధి వల్ల ప్రభావితం అవుతున్నారు. ఈ పది లక్షల మందిలో సాధారణంగా టెన్ పర్సెంట్ వరకు మన ఇండియాలో ఉన్నారు. అంటే ఇండియాలోనే అధికంగా ఉంటున్నారని చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో అట్లా మనకి వ్యాధికి సంబంధించి లక్షణాలు ఆరు నుంచి ఎనిమిది రోజుల తర్వాత బయటపడుతున్నాయి. కాబట్టి ఆ పద ఇప్పుడు లక్షణాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పోటీ పరీక్షల్లో ఇప్పుడు ఈ వ్యాధి అనేది ఎక్కువగా వైరల్ అవుతుంది కాబట్టి వ్యాధి పేరు అడగడానికి అవకాశం ఉంటుంది. వ్యాధి యొక్క అంటే వ్యాధికారక జీవిని అడగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లక్షణాలు, తర్వాత దీనికి సంబంధించిన నివారణని అంటారు. ఓకే, అంటే మన పరిసరాలను ఎప్పుడైతే అపరిశుభ్రంగా ఉంటాయో, అంటే ఇక్కడ ఆ ఘనరూప వ్యర్థాలు కానీ, తర్వాత కొంతవరకు నీరు నిల్వ ఉండడం కానీ ఇలాంటివి ఉండడం వల్ల వ్యాధి స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి సో ఇక్కడ మన పర్సనల్ హైజీన్ ఎంత ఇంపార్టెంట్, మన ఎన్విరాన్మెంట్ అనే క్లీనింగ్ అంత ఇంపార్టెంట్. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వ్యాధి, వ్యాధికారక జీవి, వ్యాధికారక వాహకాలు ఈ మూడు ఇంపార్టెంట్. ఏ ఏ రాష్ట్రాల్లో వ్యాపిస్తుందో కూడా ఇంపార్టెంట్. సో కాబట్టి వీడియో కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. MASTERS ONLINE channel subscribe చేయండి.